Manoroopekshukodanda Panchatanmatra Saayaka నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండమండల. ఈ శ్లోకంలో అమ్మను మనోరూపంలో కనిపించే ఇక్షుకోదండం అనే ధనస్సును పట్టుకున్నదిగా వర్ణిస్తారు. ఈ ధనస్సు మనస్సుని సూచిస్తుంది. Panchatanmatra Saayaka అంటే ఆమెకు పంచభూతాలను వశం చేసేదిగా భావించబడే బాణాలు ఉన్నాయని తెలియజేస్తుంది. నిజారుణ ప్రభాపూర అంటే ఆమె అశేషంగా విస్తరించిన అరుణకాంతి, ప్రకాశం అన్నిటినీ కప్పేస్తుంది. మజ్జద్ బ్రహ్మాండ మండల అంటే బ్రహ్మాండాన్ని ముంచెత్తేలా ఉంటుంది. బ్రహ్మాండం ఆ కాంతిలోనే మునిగిపోయినట్లు ఉంటుంది. ఈ నామాలలో అమ్మకు పరమశక్తి, ప్రకాశం మరియు పంచభూతాలపై ఆధిపత్యం ఉన్నదని వర్ణించబడింది. Manoroopekshukodanda. Manoroopekshukodanda అంటే మనస్సును సూచించే ఇక్షు, చెరకు, ధనుస్సును ధరించిన అమ్మ. ఈ పేరుతో అమ్మను మనస్సును ఆధారంగా తీసుకుని ఆత్మిక ధనుస్సుతో అన్ని లక్ష్యాలను సాధించే శక్తిగా భావిస్తారు. మనస్సు చాలా శక్తివంతమైనది. అది మన ఆలోచనలను, కృత్యాలను మరియు సృష్టిని ప్రభావితం చేస్తుంది. మనోరూప అంటే మనస్సు రూపంలో ఉన్న శక్తి మరియు ఇక్షుకోదండం అంటే చెరకు ధనుస్సు. ఈ ధనుస్సు మన ఆలోచనల ఆధారంగా పనిచేసి భౌతిక మరియు ఆధ్యాత్మిక లక్ష్యాలను చేరుకోవడానికి అమ్మను పిలుస్తుంది. మనస్సును శక్తివంతంగా ధనుస్సుగా మార్చినప్పుడు మనం లక్ష్య సాధనలో విజయాన్ని పొందుతాము. Panchatanmatra Saayaka అంటే పంచతన్మాత్రలతో బాణాలను పట్టుకున్న అమ్మ. ఈ నామంతో అమ్మను పంచభూతాలను తమ వశం పరుచుకునే శక్తిగా ఆరాధిస్తాం. పంచతన్మాత్రలు అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఇవి భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే పంచభూతాలకు మూలాధారమైన సూత్రాలు. ఈ బాణాలు పంచతన్మాత్రలను సూచిస్తూ భౌతిక ప్రపంచంలోని ఈ సూత్రాలను ఆధారంగా తీసుకుని ఆత్మజ్ఞానాన్ని పొందడానికి అమ్మ మనకు మార్గం చూపుతుందని భావిస్తాం. Panchatanmatra Saayaka అని పిలిచినప్పుడు అమ్మ భౌతిక స్థితుల నుండి ఆత్మిక స్థితికి మనలను నడిపిస్తుందని భావించాలి. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండమండల అంటే అమ్మ యొక్క స్వాభావికమైన అరుణకాంతి సంపూర్ణంగా విస్తరించి బ్రహ్మాండాన్ని కప్పేస్తుంది. ఈ కాంతి అనేది శుద్ధమైన ఆధ్యాత్మిక ప్రకాశం, అన్ని భౌతిక మరియు ఆత్మిక లోకాలపై విస్తరించి ఉంటుంది. ఈ నామం ద్వారా అమ్మను విశ్వమంతా కాంతితో నింపేసే శక్తిగా ఆరాధిస్తారు. ఆమె ప్రకాశంలో బ్రహ్మాండం అంతా మునిగిపోతుంది మరియు అన్ని ఆధ్యాత్మిక శక్తులు ఆమె కాంతిలో చైతన్యాన్ని పొందుతాయి. అమ్మ యొక్క కాంతి అనేది పాపాలను క్షమించే, అజ్ఞానాన్ని తొలగించే మరియు మనస్సులో జ్ఞానాన్ని వెలిగించే శక్తిగా భావించబడుతుంది. నిజారుణ అంటే స్వాభావికమైన అరుణ ప్రకాశం, ప్రభాపూర అంటే కాంతితో నిండినది, మజ్జద్ బ్రహ్మాండ మండల అంటే బ్రహ్మాండం అంతా ఆ కాంతిలో మునిగిపోయినట్లు ఉంటుందని ఈ వాక్యం తెలుపుతుంది.